హలో బ్యూటిఫుల్ పీపుల్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు హరిహర క్షేత్రం అయినటువంటి మంచిర్యాల హరిహర క్షేత్రంలో శ్రీ గోద రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరగడం జరిగిందండి.
పుండరీకాక్షాయ శ్రీ భూనీల గోదా సమేత శ్రీ శ్రీనివాస స్వామి ఉభయ అనుగ్రహ సిద్ధి ద్వారేణ శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవాంగత్వేన సంపూర్ణతః అనుగ్రహ సిద్ధ్యర్థేన అస్యాయాం ఏకక్షేత్ర ప్రాంత భక్తజన బృందానాం ఆలయానాం ఆలయ కమిటీనాం ఆలయ అర్చకానాం అందరూ కూడా మీ గోత్రనామాలు మనసులో అనుకోండి.
సో దానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరిపారు.
సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభ్యుదయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం లోక సంరక్షణార్థం లోక కళ్యాణార్థం శ్రీ గోదారంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవాంగత్వేన శంకుస్థాపన ఆరాధన పూజాం చ కరిష్యే.
అదేవిధంగా ఈరోజు సంక్రాంతి కావడంతో టెంపుల్కి భక్తులు కూడా చాలా అధిక సంఖ్యలో రావడం జరిగింది. అదేవిధంగా స్వామివారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ ఐష్టారు ఐశ్వర్యాలతో అందరూ
సంకల్ప్య భవనాం
బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి భక్తులు ఏ విధంగా విచ్చేశారనేది, మహోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారికి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు కళ్యాణాన్ని మీరు ఆస్వాదించండి.
గోవింద
చూడండి ఫ్రెండ్స్.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద. యాతే ద్వాదశలక్షే అష్టలక్షే చతుస్సహస్రమితి ద్వాదశ ద్వాపరయుగే చ యాతే చతుస్సహస్రాణాం ప్రభాషష్టి సంవత్సరాణాం మధ్యే నామ సంవత్సరే దక్షిణాయనే హేమంతఋతౌ పౌష్యమాసే శుక్లపక్షే అధ్యాయ తృతీయామ్యాం వాసనావాసరస్తు భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విష్టాయామి విష్టాయాం శుభతిథౌ. అయ్యా అందరూ కూడా నేను చెప్పేది మంచిగా మనసులో అనుకోండి. మమ అవిద్య వాసనయ ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనా సద్యయనః అపరో ధన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం కన్యాదాన మహం కరిష్యే ఇది సంకల్ప్య. అయ్యా ఒక చుక్క నీళ్ళు పోయండి. పెట్టాలి. వారు స్వామికి అమ్మకు చూచే పెట్టాలి. ఒకసారి అట్లా చూచండి, అందరూ నమస్కారం చేసుకుంటారు. అయ్యా అందరూ కూడా జీలకర్ర బెల్లానికి నమస్కారం చేసుకోండి అయ్యా. నాయన అమ్మకు చూంచి స్వామికి పెట్టు, మీరు స్వామికి, వీరిద్దరికి చూసి ఇక్కడ వరుస మీరు చివరికి. ధ్రువంతే రాజా బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ. కొంచెం పైన పెట్టి వీళ్ళు ఎత్తి శనగోపతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని సుభగే త్వం జీవ శరదశతం. సుముహూర్తో అస్తు. గోవింద.
వారు కూడా ఆ యొక్క అమ్మవారికి నమస్కారం. చతుర్థే ఒకసారి ఒకటిసారి తీసుకుని పోతే చతుర్థే అవసరం ఏమైనా తర్వాత సర్వే జనా సుఖినో భవంతు. గోవిందా. అయ్యా
కొండవరం వెంకటస్వామి గారు నూట ఒక రూపాయి.
మత్తై మంగళ మాతేరో బాయ్ చిత్తమాన్ కర్మంద గండమంద సుందరి గోదాయి
గంధ కిరణ్ కుమార్ గారు వంద రూపాయలు.
గణపాండి చిదంబరం గోదామ.
ఆది మాధవి హరిమోహన్ గారు ఐదు వందలు ప్రకటించారు కళ్యాణ సందర్భంగా. మరియు అంజన్రావు గారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు.
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని శుభకే సంజీవ శరదశతం. సుముహూర్తో అస్తు. గోవింద.
వారు కూడా ఆ యొక్క అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ పుస్తల్ని కళ్ళకద్దు. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణరథశ్రియాం చంద్రామిరణలక్ష్మీం జాతవేదో మావహాతామభ జాతవేదో లక్ష్మీర్మణపామేస్యామిరణ్యం విద్యయంగామస్తం పురుషానోశ్చ పూర్వానమధ్యానస్తినాథ ప్రబోధనేం శ్రియం దేవి ఉపక్వయే శ్రీ మహాదేవీం జస్తాంగాం సౌస్కామరణ్య ప్రాకారమాడ్వాం జనంతీం తృప్తాం తర్పయంతే పద్మస్తాం పద్మవర్ణ స్వామి పక్వయే శ్రియం చంద్రాం ప్రభాసామసాం జనంతీం శ్రియం లోకే దేవ. సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. కళ్యాణం కమనీయ కోమలకరై రాత్రాక్షతారోపణం కన్యాదాన పురస్కారం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాధితన్మంగళం సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. అయ్యా జీలకర్ర బెల్లం తీసుకోండి. లేనా షష్టాష్టాసి చేసగా తీసుకోండి. షష్టాష్టాసి సహస్రాణాం త్రిగురు దైవస్థానం సమస్త దేవాధార మహామండోక కూర్మ యజ్ఞవరా శ్రేష్ఠ పృథివీనాం సమస్త మంగళాకార సంకర్ష సంకల సకల కళ్యాణ లక్ష్మణ లక్ష్మీ సమేతస్య శంఖ చక్ర గదా శారంగాయుధస్య శ్రీవత్స కౌస్తుభ లక్ష్మీ మనోరహస్య వక్షస్థ స్థలస్థ తిథివార నక్షత్ర ముహూర్త లగ్న హోర దిక్కోన్నవాం చేసుకుంటారు. అయ్యా అందరూ కూడా జీలకర్ర బెల్లానికి నమస్కారం చేసుకోండి అయ్యా. నాయన అమ్మ గురించి స్వామికి పెట్టు, మీరు స్వామికి, వీరిద్దరి గురించి ఇక్కడ కాస్త మీరు చివరికి. ధ్రువంతే దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ కొంచెం పైన పెట్టి వీళ్ళిద్ది శటగోపం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మంగళముహూర్తేన యమో అస్తు ముహూర్తో అస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. గోవింద. ప్రియమానస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమణానాం అనేక కోటి బ్రహ్మాండనామనేకతమే అవ్యక్త ప్రకృతి మహందాకార ఆకాశ వాయు వహ్ని జల పృథివ్యా వరుణై సప్తభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కరమండలే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంద ఐరావత కృష్ణ దిగ్గజ పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాం ఉపరితలే ప్రతిమేనోమే భూలోక భూలోక లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక సప్తకాల మహాభోభాగే మహానారాయమాన పరిరాజరాజ.
అమ్మ మీరు కుడిక తెచ్చుకున్నారా?